ఒక మనుమన్ని, అంటే ఇంట్లో ఒక చిన్న బాబును ఎత్తుకుని ముద్దులాడేటటువంటి ఆ కుటుంబము ఈరోజు ఏడ్చుకుంటూ ఒక బిడ్డను, ఒక చిన్న బేబీని కూడా కోల్పోయేటటువంటి ఒక దీన స్థితిలో ఉందంటే, ఈ సమాజము, మనమంతా సమాజంలో మానవులుగా, మనుషులుగా, మానవతావాదులుగా, ప్రజాస్వామ్యవాదులుగా కూడా మనము సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కలుగుతున్నది. కాబట్టి అనుషమ్మను మాట్లాడాల్సిందిగా నేను కోరుతున్నాను.
నా బిడ్డ రాణి శ్రావణిని ఇంత ఘోరంగా ఎక్కడ జరగలేదు అట్లా చేసిండు. నేను ఇంత అరులుకుంటా ఏడ్చుకుంటూ ఉన్నా కూడా నాకు మనసు పొందుతలేదు. వాళ్ళని మాత్రం మొత్తానికి రాకుండా చేసి వాళ్ళకు ఉరి శిక్ష వేయాలి. నాకేదన్నా న్యాయం మీరు జరపాలి. నేను పేదదాన్ని, నాకు వెనక ముందు ఏం తోడు నీడ లేకుండా మేము ఎంతసేపటికి ఎమ్మెల్యే దానికి పోయినా కానీ మాకు ఏం న్యాయం జరపలేరు. మా సంగటోళ్ళు మేము చెప్పినందుకు మా పేదవాళ్ళ గురించి పెద్ద పెద్ద సార్లు వచ్చి మా ఇంకా బాధలు పడి మమ్మల్ని ముందుకు తెస్తామని మాకు ధైర్యం ఇస్తాను. ఈరోజు 3 శనివారం ఉంది, ఆదివారం, సోమవారం 3 రోజులైనా కూడా మమ్మల్ని ఎవ్వరు పట్టించుకుంటలేరు. మీకు నమస్కారం చేస్తామయ్యా, మాకు ఈ న్యాయం పక్క పక్క జరిగితేనే నా మనసు శాంతి ఉంటుంది. అంతవరకు నా మనసు పొందుతలేదు. నేను రోజు వదులుతూ ఉంటే వాళ్ళు నవ్వుకుంటా స్టేషన్లల్లో పోయి ఉంటాను. నేను ఈ బాధకు భరించలేక నన్ను ఇక్కడ ఉంటే బతకనీయాలు, నేను ఎక్కడికి పోయి ఉండాలి. మాకైతే ఈ న్యాయం జరిపి ఈ చోటు మీరు పెద్దోళ్ళు చిన్నోళ్ళు మాకు సాయం చేసి మమ్మల్ని ఏడన్నా దారం మాకు చూపెట్టాలి. అంతవరకు మేము ఏడ ఉండుడో మీరే చెప్పాలి ఈ న్యాయం సార్.
శ్రావణి ఎస్టీ పర్దాన్ అమ్మాయి బీసీ అబ్బాయికి లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు సార్. 1 ఇయర్ అవుతుంది. ఆ పెళ్లి కూడా పోలీస్ స్టేషన్లో జరిగిందట సార్. పోలీస్ స్టేషన్ జరిగిన వాళ్ళ తర్వాత వాళ్ళ అత్తగారింటికి లేకుండా అమ్మ వాళ్ళ ఇంటికాడనే బతుకుతున్నారు అబ్బాయి కూడా అమ్మాయి కూడా. ఆమె ఇప్పుడు నిండు గర్భిణి, ఒక 2 డేస్ అయితే డెలివరీకి ఉండే సార్. అలాంటిది వాళ్ళ మామ ఫస్ట్ నుంచే కక్ష కట్టుకొని ఉండాడు సార్, చంపేస్తా చంపేస్తా అని. ఆ గర్భిణి ఉన్నప్పుడు ఇంకా డెలివరీ సమయంలో కూడా వాళ్ళ కోడల్ని అతి దారుణాతి దారుణంగా ఆమెను చంపడమే కాకుండా కడుపులో ఉన్న పాప కలిగేటట్టు కూడా కత్తితోటి పొడిచింది సార్. ఆ పాప ఆ అమ్మాయి ఇద్దరు చనిపోయింది సార్. ఇక్కడ ఇంత ఘోరాది ఘోరం జరిగినా కూడా అగ్రవర్ణాల నాయకులు, మా ఎమ్మెల్యే కానీ, మాజీ ఎమ్మెల్యే కానీ, ఇంకొక ఎమ్మెల్యే కానీ ఎవ్వరు రావట్లేదు సార్. అదే అగ్రవర్ణాలకు, బీసీ వాళ్ళకు, వేరే వాళ్ళకైతే పుట్టెంటుకలకు, పురుడులకు, చచ్చిన వాళ్ళకు, బతికిన వాళ్ళకు, అనారోగ్యంతో మరణించినా కూడా పరామర్శించడానికి వస్తున్నారు సార్ అన్ని ఊర్లల్లో. కానీ మా పేదవాళ్ళ కోసం ఒక్కరు కూడా వచ్చి చూసింది లేదు సార్. ఇంత ఘోరాతి ఘోరం జరిగినా కూడా కనీసం వచ్చి చూస్తలేరు సార్.
జరగండి.
వచ్చి చూస్తలేరు సార్. ఎలక్షన్ అప్పుడు అయితే మాత్రం అందరు కావాలి, ఇప్పుడు ఎందుకు రావట్లేదు సార్? ఇది ఎక్కడ అన్యాయము? కోనేరు కోనప్ప కానీ, పాల్వాయి హరీష్ రావు కానీ, ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కానీ ఇప్పటి వరకు ఒకరు లేరు సార్. కనీసం మా స్థానిక ఎస్ఐ సార్ కూడా లేరు సార్ అందుబాటులో. మా గిరిజన సంఘాల నుండి 3 రోజుల నుండి మేమే పోరాటం చేస్తున్నాం సార్. ఇలాంటి దుర్మార్గాలు ఇంకెక్కడ జరగకూడదు సార్. ఈ బీసీ వాళ్ళు వాళ్ళ అమ్మాయిలు ముగ్గురు చేసుకున్నారు సార్ మా వాళ్ళని. వీళ్ళ అబ్బాయి కూడా ఒక బీసీ చేస్తే అమ్మాయిని చేసుకున్నాడు. ఇంక ఇద్దరు అబ్బాయిలు కూడా మా ఎస్టీ అబ్బాయిలు బీసీ అమ్మాయిలను చేసుకున్నారు సార్. వాళ్ళని మేము మంచిగా చూసుకున్నప్పుడు మా అమ్మాయిని చూసుకోవడానికి వాళ్ళకి ఏమైంది? అయినా మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో లేకుండే కదా, వీళ్ళ దగ్గర ఉండే కదా. అలాంటప్పుడు ఇంక ఇంట్లోకి వచ్చి చంపడం ఎందుకు సార్? ఇది దారుణంగా చంపినా కూడా ఎవరు అధికారులు స్పందించడం లేదు సార్. పేదవాళ్ళకి ఇట్లా జరిగితే ఇలానే ఉంటుందా? ఈ తప్పు చేసిన వ్యక్తి మళ్ళీ వచ్చి వీళ్ళ మళ్ళీ ఎవరిని ఏమంటారో తెలియదు సార్. అతనికి ఇంత దారుణంగా చంపిన అతనికి వాళ్ళ కుటుంబానికి కఠినమైన శిక్షలు వేయాలి సార్. ఇంకొకసారి ఇక్కడే కాదు, ఎక్కడ ఇలాంటి మా బడుగు బలహీన వర్గాలకు అలాంటి అన్యాయాలు జరగకుండా ఉండాలంటే అతని ఫ్యామిలీకి మంచి తగిన శిక్ష వేయాలని కోరుతున్నాను.
ఓకే.
దహెగాం మండలం గెర్రె గ్రామంలో ఉన్న శనివారం 18/10/2025న ఉదయం 11 గంటల సమయంలో ఈ గెర్రె గ్రామంలో ఒక ఎస్టీ ఆదివాసీ మహిళపై గొడ్డలితో మరియు కత్తితో దాడి చేసి అతి కిరాతకంగా పట్టపగలే నిండు గర్భిణి 9 నెలల గర్భవతి అయినప్పటికీ ఒక మహిళను
నీళ్ళు ఇవ్వండి, ఉండండి, తీసుకురండి.
చంపివేయడం జరిగింది. దీన్ని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక బీసీ కుల అబ్బాయిని ప్రేమించి వివాహం చేసుకుంటే ఇట్లా తక్కువ కులం అని చెప్పేసి వీళ్ళు ఎస్టీలు చిన్న కులస్తులు అని చెప్పేసి వాళ్ళ మామ మొదటి నుంచే పెళ్లిని వ్యతిరేకించి ఆ తర్వాత సంవత్సర కాలంగా పగ పెంచుకుంటూ వాళ్ళ అమ్మాయి ఇంటిలో ఎవరు లేనిది చూసి ఈ తలాంటి శ్రావణి రాణిని గొడ్డలితో మరియు కత్తితో దాడి చేసి చంపడము ఇది బాధాకరమైన విషయం. ఇటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో మరియు ఈ కొమరం భీం జిల్లాలో పునరావృతం కాకుండా ప్రభుత్వాలు మరియు పోలీసు సిబ్బంది, SP, DSP, CI, collector, ITDA PO మరియు ఆర్డీఓ, తహసీల్దారు ఇటువంటి హత్యలు అనేటివి జరగకుండా చూడాలి. ఇప్పటికీ ఇక్కడ సంఘటన జరిగి 3 రోజులు గడుస్తున్న జిల్లా యంత్రాంగం అనేది ఈ గెర్రె గ్రామానికి వచ్చి ఏం జరిగింది అనేది కూడా తెలుసుకోలేకపోయిండు అంటే ఆదివాసీల మీద వాళ్ళకు ఎటువంటి ప్రేమ ఉన్నది అనేది అర్థమవుతుంది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్న ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఈ గెర్రె గ్రామాన్ని సందర్శించాలి. ఇక్కడ ఇలాంటి సంఘటన జరిగింది కాబట్టి ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితులకు కఠినమైన శిక్షను విధించి వారు జీవితాంతము జైల్లోనే గడిపి వాళ్ళ జీవితం అనేది జైల్లోనే ముగిసేటట్టుగా వాళ్ళకు శిక్ష విధించాలి. అట్లనే ఇటువంటి పునరావృతం కావద్దు అంటే ఒక ఆదివాసీలకు, దళితులకు, చిన్న కులస్తులకు ఎవరికైనా కూడా ఇటువంటి దాడులు జరగకుండా ఉండాలంటే ఈ హత్య చేసిన వారికి కఠినమైన శిక్షలు వేస్తేనే ఫలానా కాడ ఇట్లా తప్పు చేసిన వారికి శిక్షలు పడ్డాయి అనేది తెలిసి ఉంటుంది. కాబట్టి వాళ్ళని అసలు ఈ గ్రామ పొలిమేరలకు కూడా రాకుండా, వాళ్ళని బయటకు వెళ్ళకుండా అతి కఠినమైన శిక్షలు విధించి వాళ్ళని బయటికి రాకుండా చూడాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఈ ప్రాణం కోల్పోయినటువంటి తలండి శ్రావణి రాణి వాళ్ళ తల్లిదండ్రులకు మరియు వాళ్ళకిద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
దారుణంగా గర్భిణీ స్త్రీ అయినటువంటి కవితను, శ్రవణిను మరి దారుణంగా మరి ఆమెను కత్తులతో పొడిచి, లోపల ఉన్న ఆమెను, పడుకున్న ఆమెను కత్తులతో పొడిచి మరి ఆ బాధను సహించకుండా బయటికి వచ్చే మళ్ళా పనిగడ కాడ పడి ఉన్నటువంటి శ్రవణిని గొడ్డలితో నరికి మరి అతి కిరాతకంగా చంపడం జరిగింది. ఇలాంటి సంఘటనలు మన కుమ్రంభీం జిల్లాలో చాలా అన్యాయంగా జరుగుతున్నాయి. మరి ఆదివాసుల మీద మరి ఎక్కువగా చూస్తున్నాం. మన కుమ్రంభీం జిల్లా ఉన్నప్పటికీ కూడా మరి కుమ్రంభీం వారసులకి మరి పర్దాన్ అనే కులానికి చెందిన మరి బెస్తా అనే మరి కులానికి అబ్బాయి చెందినటువంటి మరి వారసునికి ఒక కొడుకు పుట్టడం, మరి ఆ కొడుకునే ప్రధానంగా మరి ఆయన చంపడం, తర్వాత ఆమెను చంపడం, మరి ఇది దారుణంగా. కాబట్టి మరి అట్రాసిటీ కేసు వేసి వాళ్ళ నలుగురిని మరి ఊరి స్తంభానికి మరి వేలాడదీచ్చు ప్రజలందరూ చూస్తుండగానే మరి వీళ్ళను దారుణంగా మరి శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా మరి ఇప్పటిదాకా ఎమ్మెల్యే కూడా రాలేదు, కొంచెం స్పందించాలి దీని మీద. ఎందుకంటే మరి మన ఓట్లు వేసి మరి గెలిపించినప్పటికీ ఇంత దారుణంగా జరిగింది. మరి ఎక్కడున్నారు ఇప్పుడు ఎమ్మెల్యే గారు? అదేవిధంగా మరి మాజీ ఎమ్మెల్యే గారు, మరి అలా అదేవిధంగా మరి ఎస్ఐ కూడా స్పందించారు. అదేవిధంగా మరి ఏవైతే మన మండలంలో ఉన్నట్టు రెవెన్యూ మరి తహసీల్దార్ కూడా స్పందించి వీళ్ళను న్యాయం చేయాలి. అదేవిధంగా కలెక్టర్ గారు వీళ్ళకు ఏదైతే మరి తగిన చర్యలు తీసుకుంటారో మీరు వీళ్ళకు చట్టపరంగా మరి వీళ్ళను మరి శిక్షించి మరి ప్రజలకు ఈ విధంగానే మరి ఎవరికి జరగకుండా మరి న్యాయం చేయాలని, లేకుంటే చేయకపోతే మేము మా కొమరం జిల్లాలో మరి చాలా పోరాటాలకు దిగుతామని ఈ సందర్భంగా మరి అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీ, అదేవిధంగా KANPS, అదేవిధంగా ఆదివాసీ గిరిజన సంఘం, అదేవిధంగా మాలి సంఘాలు తదితర సంఘాలతో ఈరోజు ఆ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం, చాలా శోచనీయమైన విషయం. డిజిటల్లో అభివృద్ధి చెందుతున్న ఈరోజు రాష్ట్రంలో, ఈరోజు మారుమూల కొమరంభీం జిల్లాలో కూడా ఈరోజు ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం. ఏదైతే రాణి పర్దాన్ అదేవిధంగా తను ఆమెను చేసుకున్నటువంటి అబ్బాయి శేఖర్ బెస్త కులానికి చెందినటువంటి అబ్బాయి ఈరోజు కులం తక్కువ అమ్మాయిని చేసుకున్నారనే ఒక భావనతోటి వారి కుటుంబం కూడా వాళ్ళ కులంలో కొడుకుని కూడా తీసుకోకపోయినా ఈరోజు రాణి వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు కూతుర్ని అల్లుడిని కూడా ఈరోజు కొడుకుగా భావించి ఈరోజు సంవత్సరం కొంత ఏ పని చేయకుండా ఒక కొడుకులాగా చూసుకున్న సందర్భంలో ఆ యొక్క వాళ్ళ సాఫీగా సాగుతున్న జీవనాన్ని శేఖర్ యొక్క తండ్రి సత్తయ్య జీర్ణించుకోలేక ఈరోజు పక్కా ప్రణాళిక ప్రకారంగానే ఈరోజు రాణిని హత్య చేయడం అనేది చాలా బాధాకరం. కాబట్టి ఏదైతే ఇలాంటి ఘటనలు ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వము పరోక్షంగా ఇలాంటి కుల దురహంకార హత్యల్ని ప్రోత్సహిస్తున్నాయనేది ఈరోజు ప్రధానంగా మేము అనుకుంటున్నాం. గతంలో కూడా అనేక జిల్లాల్లో కుల దురహంకార హత్యలు జరిగినప్పటికీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వ అడుగుజాడలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము నడుస్తుందనేది ఈరోజు హత్య జరిగిన సంఘటన చూస్తే మనకు తెలుస్తుంది. ప్రధానంగా ఈరోజు కుల దురహంకార హత్యలకు పరోక్షంగా ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఈరోజు కేవీపీఎస్గా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కుల దురహంకార హత్యలకు ప్రత్యేక చట్టం చేయాలి, ప్రేమికులను వాళ్ళకి రక్షణ కల్పించాలి. ఏదైతే కులాంతర వివాహం చేసుకుంటారో వాళ్ళకు ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ కల్పించాలనే ప్రభుత్వ ఆశ ఉన్నప్పటికీ ఈరోజు ప్రభుత్వము పరోక్షంగా కుల దురహంకార హత్యను ప్రోత్సహిస్తూ ఈరోజు హత్యలకు కారణమవుతుంది. కాబట్టి ఏదైతే రాణి కుటుంబాన్ని ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీ ఈరోజు ఎస్టీ అమ్మాయి చనిపోతే జిల్లా అడ్మినిస్ట్రేటివ్ జిల్లా కలెక్టర్ గారు ఆ గ్రామాన్ని ఆ కుటుంబాన్ని సందర్శించాలి, జరిగిన విషయాన్ని తెలుసుకోవాలి, ఆ కుటుంబానికి మనోధైర్యం ఇవ్వాలి, ఆ కుటుంబానికి అండగా నిలబడాలి. అవి ఇవి చేయకుండా ఈరోజు 3 రోజులు గడిచినప్పటికీ ఈరోజు జిల్లా అధికార యంత్రాంగం ఆ కుటుంబాన్ని సందర్శించడంలో విఫలమైంది. అదే సందర్భంలో ఈరోజు పౌర హక్కులపై అవగాహన కల్పించాలి, అంటరానితనంపై అవగాహన కల్పించాలి, కుల వివక్ష మీద అవగాహన కల్పించాలి. ఈరోజు అవగాహన కల్పించడంలో కొమరం భీం పోలీస్ యంత్రాంగం కానీ అదేవిధంగా రెవెన్యూ యంత్రం కానీ విఫలమవడం వల్ల ఈరోజు ప్రజల్లో ఒక కుల రక్కసి అనే ఆలోచన వచ్చి ఈరోజు ఇటువంటి దాడులకు హత్యలకు అనేది కారణమవుతుంది. కాబట్టి రాణి కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకోవాలి. ఏదైతే ఈ యొక్క రాణి హత్య అనేది శేఖర్ కానీ కుమార్ కానీ సత్య కానీ వాళ్ళ కోడలు కవిత కానీ ఈ పక్కా ప్రణాళిక బద్ధంగానే జరిగిందనేది ఈరోజు వాళ్ళ రాణి వాళ్ళ అమ్మ నాన్న చెప్తే ఈరోజు తెలిసిన విషయం. కాబట్టి రాణి 9 నెలల గర్భవతి, అంటే శనివారం మర్డర్ జరిగింది, ఆదివారం రాణి యొక్క డెలివరీ డేట్. అంటే ఈరోజు తక్కువ కులం వాడు నా కుటుంబానికి వారసుడు వస్తాడనే ఒక ఆ కుల దురహంకారంతో ఈరోజు ఆ వారసుడు రాకుండా ఈరోజు రాణితో పాటు అంటే పోస్ట్ మార్టంలో కూడా తెలిసి రాణికి పుట్టబోయే కుమారుడని ఈరోజు కుమారుని కూడా చంపినటువంటి పరిస్థితి చాలా దారుణం. కాబట్టి ఆ యొక్క కుటుంబానికి నలుగురికి కూడా ఉరిశిక్ష పడే విధంగా జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పకడ్బందీగా చర్యలు తీసుకోవాలి. ఇటువంటి సంఘటనలు ఇలాంటి వెనుకబడిన జిల్లాలో జరగడం అనేది చాలా సభ్య సమాజానికి సిగ్గుచేటు. కాబట్టి ఇట్లాంటి ఘటనలపై మేధావులు, అదేవిధంగా విద్యావంతులు, అధికారులు తిప్పికొట్టి ఇలాంటి జిల్లాలో ఇలాంటి సంఘటనలకు తావు లేదనే విధంగా, ఆ విధంగా ఇలాంటి శిక్షలు పడితేనే మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కావు. కాబట్టి ఈ యొక్క రాణి కుటుంబానికి న్యాయం జరిగే వరకు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ అండగా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.